Friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. మరి ఈ రోజు అన్ని ముఖ్యమైనటువంటి దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సో మొదటగా చూసినట్లయితే మనకు group one నోటిఫికేషన్ రద్దవుతుందా అనేటటువంటి క్వశ్చన్ మార్క్తో ఈ రోజు కథనం రావడం జరిగింది. మరి కొత్తగా మరోసారి ఇస్తారంటూ సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం అయితే అందుకుంటుంది. సో ఆందోళనలో నిరుద్యోగులు ఉన్నారు. మరి లీగల్ గా ఛాన్స్ లేదంటున్నటువంటి అభ్యర్థులు రీకండక్ట్ చేయొద్దని కోర్టు ఆదేశాలు, మళ్ళీ రాసేందుకు సిద్ధంగా లేని క్యాండిడేట్స్ కోచింగ్ సెంటర్ల నిర్వాహకుల పని అని డౌట్ పడతా ఉన్నారనమాట. సో దీనికి సంబంధించి మనకు సోషల్ మీడియాలో ఒక మ్యాటర్ అయితే జోరుగా ప్రచారం జరుగుతా ఉంది. సో group one నోటిఫికేషన్ మళ్ళీ రద్దు చేస్తారా? ఇంత ముందుకు ఇచ్చినటువంటి నోటిఫికేషన్ మనకు రెండు సార్లు రద్దు కావడం అంటే రెండు సార్లు రద్దు కావడం జరిగింది, మీకు అది తెలిసిందే. సో దీన్ని అంటే మళ్ళీ అది మొత్తానికి నోటిఫికేషన్ రద్దు చేసి మరి ఫ్రెష్ నోటిఫికేషన్ ఇస్తారా, ఏం చేస్తారా అనేది మరి ఇక్కడ రావడం జరిగింది. ఆందోళన నిరుద్యోగులు, లీగల్ గా ఛాన్స్ లేదంటున్నటువంటి అభ్యర్థులు, ప్రత్యేక రాష్ట్రంలోనే నిరుద్యోగులకు ఇబ్బందులు తప్పడం లేదు. రాక రాక group one నోటిఫికేషన్ వచ్చింది. గత పదేళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చింది ఒక్కసారే, కానీ ఆ ఒక్క నోటిఫికేషన్ కు నిరుద్యోగులు రెండు సార్లు ప్రిలిమ్స్ రాయాల్సి వచ్చింది. పరీక్ష పత్రాల లీకేజీ కారణంగా తొలిసారి రీషెడ్యూల్ చేయగా బయోమెట్రిక్ లేకపోవడంతో రెండోసారి పోస్ట్ పోన్ జరిగిందనమాట. సో ఈ క్రమంలోనే మరి బీఆర్ఎస్ పోయి కాంగ్రెస్ ప్రభుత్వం రావడం, tspsc బోర్డు సభ్యులు రాజీనామా చేయడం చకచక జరిగాయి. ఈ తరుణంలోనే మరి గతంలో ఇచ్చినటువంటి group one నోటిఫికేషన్ కు తాజా ప్రభుత్వం మరి రద్దు చేసి కొత్త నోటిఫికేషన్ మరి వెయ్యనుందని చెప్పేసి సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం అయితే సాగుతుండడంతో నిరుద్యోగులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. ఉమ్మడి రాష్ట్రంలో రెండు వేల పదకొండులో group one నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. అప్పుడు ఆ పరీక్షను రెండు వేల పదహారులో నిర్వహించారు. ప్రత్యేక తెలంగాణలో ఇరవై ఏడు ఏప్రిల్ రెండు వేల ఇరవై రెండున group one నోటిఫికేషన్ వచ్చింది. మొత్తం ఐదు వందల మూడు పోస్టులు ఇందులో ఉన్నాయన్నమాట. సో బీఆర్ఎస్ సర్కారు నోటిఫికేషన్ విడుదల చేయగా దాదాపు ఇక మూడు లక్షల ఎనభై నాలుగు ఎనభై నాలుగు వేల మంది దరఖాస్తులు చేసుకున్నారు. మొదటిసారి మరి ప్రిలిమ్స్కి ఎంతమంది హాజరయ్యారు, ఎంతమంది రాశారు అదంతా మనకు తెలుసు. సో ఇప్పుడు మళ్ళీ ఇది తెర మీదకి ఎందుకు వచ్చిందంటే, ఇప్పుడు మళ్ళీ ఆ యొక్క నోటిఫికేషన్ ని రద్దు చేసి కొత్తగా వేస్తారా, లేకపోతే దానికి అనుబంధ నోటిఫికేషన్ ఏమైనా ఇస్తారా అని చెప్పేసి ఇప్పుడు ఇది వాదన అనేది రావడం జరిగిందనమాట. పార్లమెంట్ ఎన్నికల్లోపే పరీక్ష నిర్వహించాలి. రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఇచ్చినటువంటి group one నోటిఫికేషన్ ను రద్దు చేసి కొత్త నోటిఫికేషన్ ఇస్తుందని చెప్పేసి ప్రచారం జరుగుతుంది కదా. సో ఈ పుకార్లను ప్రభుత్వం ఖండించి మరి ఆ పార్లమెంటు ఎన్నికల లోపు మరి నిర్వహించాలని పరీక్ష నిర్వహించాలి, వీలైనంత త్వరగా తేదీలు ప్రకటించాలి. మరి ఇప్పటికే రెండు సార్లు పరీక్ష రాశాం కాబట్టి కొత్త నోటిఫికేషన్ అంటే మరి వయోపరిమితి కారణంగా ఎందరో అర్హత కోల్పోయేటటువంటి ప్రమాదం కూడా ఉంది. మళ్ళీ నోటిఫికేషన్ ఇవ్వొద్దని కోర్టు కోర్టు కూడా గతంలోనే ఆదేశించింది. కాబట్టి కోచింగ్ సెంటర్ల నిర్వాహకులు తమ లబ్ధి కోసమే మరి ఇలాంటి పుకార్లు పుట్టిస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి వెంటనే స్పష్టత ఇవ్వాలని చెప్పేసి ఓ నిరుద్యోగి కూడా ఇక్కడ కోరడం జరిగిందనమాట. సో దీన్ని బట్టి మనకేందంటే ఏదో కోచింగ్ సెంటర్ వాళ్ళు కొంచెం పుకార్లు లేపుతున్నట్టుగా తెలుస్తుంది. ఏది కూడా అధికారికంగా అయితే లేదు. సో ఇది ఒక అప్డేట్. పేదరికం నుంచి ఇరవై ఐదు కోట్ల మందికి విముక్తి కలిగిందంట నీతి ఆయోగ్ నివేదికలో వెల్లడి. ఓకే, తొమ్మిదేండ్లలో సెవెంటీన్ పాయింట్ ఎయిట్ నైన్ శాతం తగ్గినటువంటి పేదరికం, ప్రధాని మోదీ ప్రశంస. గత తొమ్మిదేండ్లలో దేశంలో అంట ఇరవై నాలుగు పాయింట్ ఎనిమిది రెండు కోట్ల మంది పే పేదరికం నుంచి బయటపడ్డారని చెప్పేసి నీతి ఆయోగ్ వెల్లడించింది. ఈ మేరకు సోమవారం ఓ నివేదికను విడుదల చేశారనమాట. రెండు వేల పదమూడు పద్నాలుగులో twenty nine point one seven శాతం ఉన్నటువంటి ఆ పేదలుండగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నాటికి లెవెన్ పాయింట్ టూ ఎయిట్ శాతానికి తగ్గిందనమాట. అంటే తొమ్మిదేండ్లలో మరి సెవెంటీన్ పాయింట్, ఇది గుర్తుపెట్టుకోండి, సెవెంటీన్ పాయింట్ ఎయిట్ నైన్ శాతం మరి పేదరికం క్షీణించింది. మరి దేశంలో అత్యధిక జనాభా కలిగినటువంటి ఉత్తరప్రదేశ్లో మాత్రం ఫైవ్ పాయింట్ నైన్ ఫోర్ కోట్ల నుంచి బీహార్లో త్రీ పాయింట్ సెవెన్ సెవెన్ కోట్లు, మధ్యప్రదేశ్లో టూ పాయింట్ త్రీ త్రీ కోట్ల మంది మరి పేదరికం నుంచి విముక్తి పొందారు. ఈ గణాంకాలను బట్టి రెండు వేల ఇరవై నాలుగు వరకు మరి పేదరిక స్థాయి మరింత తగ్గుతుందని చెప్పేసి నీతి ఆయోగ్ తెలిపింది. కాగా పేదరికాన్ని అంచనా వేయడానికి మల్టీ డైమెన్షనల్ ప్రాపర్టీ ఇండెక్స్ ఉపయోగించి ఉపయోగిస్తారనమాట. సో ఇది ఒక అప్డేట్ మన current affairs లో ఇది బిట్ కావచ్చు అనమాట. ఇక్కడ నీతి ఆయోగ్ అని చెప్పేసి మనకి ఇక్కడ నివేదిక ఇచ్చారనమాట. సో గత తొమ్మిదేళ్లలో సెవెంటీన్ పాయింట్ ఎయిట్ నైన్ శాతం తగ్గినటువంటి పేదరికం అంట. అంటే దాదాపు ఇరవై ఐదు కోట్ల మంది పేదరికం నుంచి విముక్తి పొందారంట. ఏ ఏ రాష్ట్రాలలో మరి ఆ ఎంతమంది పేదలు ఉన్నారు ఏందనేది కూడా మీరు ఆరోహణ అవరోహణ క్రమంలో ఈ బిట్స్ ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? సో తక్కువ ఉన్నటువంటి దేశ రాష్ట్రాలు ఏంటివి, ఎక్కువ ఉన్నటువంటి రాష్ట్రాలు ఏంటివి పేదరికం ప్రకారంగా అలా ప్రాక్టీస్ చేయండి ఈ బిట్స్ అనేటివి. రైట్. తెలంగాణలో తగ్గిన పేదరికం అంట. సో ఇక్కడ ఇచ్చారు చూడండి. అంటే కేంద్ర ప్రభుత్వ నివేదిక ప్రకారము రెండు ఇచ్చినటువంటి దాని ప్రకారంగా తెలంగాణలో కూడా మరి పేదరికం తగ్గింది అన్నట్టుగా నమస్తే తెలంగాణ పేపర్లో రాయడం జరిగింది. మరి తక్కువ పేద అతి తక్కువ పేదలు ఉన్నటువంటి రాష్ట్రాలు ఇక్కడ చూడండి, Kerala zero point four eight, Tamil Nadu one point four three, Telangana three point seven six అంట. సో అత్యధికంగా మరి పేదలు ఉన్నటువంటి రాష్ట్రాలు చూసినట్లయితే Bihar twenty six point five nine, మరి Jharkhand twenty three point three four, ఈ విధంగా ఉత్తరప్రదేశ్, గుజరాత్ ఈ విధంగా ఇచ్చారనమాట. సో అత్యధికంగా పేదలు చూసినట్లయితే బీహార్లో ఉన్నారు, తర్వాత జార్ఖండ్, ఉత్తరప్రదేశ్, గుజరాత్. మరి తక్కువ పేదలు కేరళ, తమిళనాడు, తెలంగాణలో కూడా only three point seven six మాత్రమే మరి ఉన్నట్టుగా నమస్తే తెలంగాణ పేపర్లో ఇవ్వడం జరిగింది. రైట్. ఇక వీరు ప్రైమరీ టీచర్ పోస్టులకు అనర్హులంట. సో ఎందుకు? National Institute of Open School ద్వారా ఎవరైతే డిఈఐ డిఈఐడి అంటామో, డిఐడిఈ పూర్తి చేసినటువంటి అభ్యర్థులు ప్రైమరీ టీచర్కు మరి అర్హులా కాదా అన్న అంశంపై స్పష్టత వచ్చింది. వీరు టీచర్ పోస్టులకు అనర్హులు అని చెప్పేసి సుప్రీంకోర్టు తేల్చిందనమాట. రెండేండ్ల డిఈఐడి రెగ్యులర్ కోర్సు ఐఎన్ఓఎస్ ద్వారా జారీ చేస్తున్నటువంటి డిఈ డిఈఐడి ఒక్కటి కాదని చెప్పేసి ఇటీవలే సుప్రీంకోర్టు తీర్పునిచ్చిందనమాట. గతంలో ఉత్తరాఖండ్ మరి హైకోర్టు ఈ రెండు కోర్సులు సమానమేనని తీర్పునివ్వగా అది చెల్లదని తాజాగా సుప్రీంకోర్టు అయితే తేల్చిందనమాట. ఎవరైనా మరి ఆ నేషనల్ ఓపెనింగ్ ఓపెన్ స్కూల్ ద్వారా ఈ కోర్సు చేసినటువంటి వాళ్ళు ఉంటే గనక వీరు ప్రైమరీ టీచర్ పోస్టులకు ఎలిజిబుల్ కాదంట. రైట్. డిఈడిపై అనాసక్తి, ఫస్ట్ ఫేజ్లో కేవలం పదకొండు వేల యాభై రెండు సీట్లే భర్తీ అయినాయంట. సో అడ్మిషన్ల ఆలస్యంతోనే దుస్థితి, గత సర్కారు మరి నిర్లక్ష్యమే కారణమని వెలుగు న్యూస్ పేపర్లో రావడం జరిగింది. ఒకప్పుడు టీటీసీ అన్న మనకు డిఈడి అంటే ఓ వెలుగు వెలిగినటువంటి diploma in elementary education course ఇప్పుడు ప్రస్తుతం ఆ ఆదరణ కరువైంది. వాటిని చదివేందుకు మరి స్టూడెంట్లు పెద్దగా ఆసక్తి చూపడం లేదు. ఈ విద్యా సంస్థ అడ్మిషన్ల ప్రక్రియ మాత్రం చాలా ఆలస్యం చేశారు. మరి అందువల్ల చాలా మంది ఇందులో అడ్మిషన్ తీసుకోలేకపోయారంటూ ఇక్కడ ఒక కథనం రావడం జరిగిందనమాట. ఇన్ సర్వీస్ టీచర్లకు స్పెషల్ టెట్ పెట్టాలని చెప్పేసి మరి మనకు వెలుగు న్యూస్ పేపర్లో రావడం జరిగింది. టీచర్ల ప్రమోషన్లకు మరి టెట్ తప్పనిసరి అయితే ఈ నెలాఖరులోగా ఇన్ సర్వీస్ టీచర్లకు స్పెషల్ టెట్ నిర్వహించాలని చెప్పేసి టీచర్ ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి కోరారనమాట. సో సిఎస్ శాంతికుమారికి ఆయన లేఖ రాశారు. స్కూల్ అసిస్టెంట్ అసిస్టెంట్లుగా మరి అప్గ్రేడ్ అయినటువంటి పండిటు పీఈటీ పోస్టుల్లో మరి ప్రమోషన్లు పూర్తి చేయాలని చెప్పేసి మరి మల్టీ జోన్ టూ పరిధిలోని జెడ్పీ హెడ్ మాస్టర్లకు మరి పోస్టులకు మరి ప్రమోషన్లు నిర్వహించాలన్నారు. సో ఎస్ఏ ఎస్జిటిలకు ప్రమోషన్లు చేపట్టాలని చెప్పేసి చెప్పారనమాట. సో ఏం లేదు, ఇక్కడ ఇన్ సర్వీస్ టీచర్లకు స్పెషల్ గా టెట్ పెట్టాలని చెప్పేసి ఒక వాదన రావడం అయితే జరుగుతుంది అనమాట.
ఎమ్మెల్సీ కోటా ఎమ్మెల్సీలుగా మరి అద్దంకి బల్మూరి అంట అనూహ్యంగా తెరపైకి మరి ఎన్ రాష్ట్ర అధ్యక్షుడి పేరు నేడు అధికారికంగా ప్రకటించే ఛాన్స్ ఉందంట. రేపు నామినేషన్లకు ఆఖరు తేదీ. ఎమ్మెల్సీ కోటా ఎమ్మెల్సీలుగా సీనియర్ నేత అద్దంకి దయాకర్ గాని, తర్వాత ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడు బల్మూరి వెంకట్ను మరి కాంగ్రెస్ హైకమాండ్ ఖరారు చేసినట్లు తెలుస్తుందంట. ఈరోజు మరి అధికారికంగా ప్రకటించేటటువంటి అవకాశం అయితే ఉంది. విధుల్లో ఉన్నటువంటి విశ్రాంత అధికారుల వివరాలు ఇవ్వండి, నేటి సాయంత్రం వరకే గడువు, అన్ని శాఖలకు సిఎస్ ఆదేశాలు జారీ చేశారనమాట. ఏంటి, పదవీ విరమణ చేసి ప్రభుత్వ ప్రభుత్వంలో పలు హోదాల్లో కొనసాగుతున్నటువంటి వారిపై కొత్త ప్రభుత్వం దృష్టి సారించింది. రిటైర్ అయినటువంటి రిటైర్ అయిన తర్వాత తిరిగి నియమ నియమితులైనటువంటి కాంట్రాక్ట్ కానీ అవుట్ సోర్సింగ్ పద్ధతిలో పనిచేస్తున్నటువంటి వారి వివరాలను మరి అందజేయాలని చెప్పేసి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతి కుమారి మంగళవారం అన్ని శాఖల అధికారులను ఆదేశించారనమాట. ఈ వివరాలను బట్టి బుధవారం సాయంత్రంలోగానే మరి స్పష్టత ఇవ్వాలని చెప్పేసి మరి కోరారనమాట. దీన్ని బట్టి అన్ని డిపార్ట్మెంట్లలో రోడ్లు, భవనాలు కానీ, జెన్కో కానీ, ట్రాన్స్కో కానీ, డిస్కంలు సహా మరి పలు శాఖల్లో కీలక స్థానాల్లో రిటైర్ అయినటువంటి అధికారులు కొనసాగుతున్నారు. కొందరు సుదీర్ఘకాలం ఆయా శాఖల్లో అధిపతులుగా కూడా ఉన్నారు. సో ఎన్నికలకు ముందు పలువురి పేర్లను కూడా మరి ప్ర ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరి ప్రస్తావించారు. అధికారంలోకి వచ్చిన నెల దాటినా వారిపై ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవడంపై చర్చనీయాంశంగా మారిన నేపథ్యంలో మరి ఒకరోజు గడువులోనే సిఎస్ వివరాలను కోరడం ప్రాధాన్యం సంతరించుకుందనమాట. అలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఏంటి అనేది వివరాలు సేకరిస్తున్నారట. మరి ఆ ఉద్యోగుల పోస్టుల్లో అలాగే కొనసాగుతున్నటువంటి ఉద్యోగుల తొలగింపు చేయాలని చెప్పేసి రంగం సిద్ధం చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం. అంటే రిటైర్డ్ కు మంగళం పట్టారు వీళ్ళు. పోస్టుల్లో కొనసాగుతున్నటువంటి ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మరి తొలగింపు చేసేటటువంటి మరి ఇక్కడ సిచ్యువేషన్ ఉంది. రంగం సిద్ధం చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం అలాంటి వారి వివరాలు ఈ సాయంత్రంలోగా ఇవ్వండి, అన్ని శాఖలకు అంతర్గత ఉత్తర్వులు జారీ చేసినటువంటి సిఎస్. భారత్లో తగ్గుతున్నటువంటి పేదరికం మనం ఇంతకుముందుకి చూసాం దీని యొక్క వార్త. రైట్. మైనార్టీ గురుకులాల్లో నేటి రేపటి నుంచి ఆన్లైన్ దరఖాస్తులు. తెలంగాణ మైనార్టీ విద్యా సంస్థల సొసైటీలో మరి పరిధిలో ఉన్నటువంటి పాఠశాలలు, కళాశాలల ప్రవేశాలకు ఈ నెల పద్దెనిమిదవ తేదీ నుంచి దరఖాస్తులు స్వీకరించనున్నట్లు తెలంగాణ మైనార్టీ గురుకుల విద్యా సంస్థల సొసైటీ వాళ్ళు తెలిపారనమాట. ఐదో తరగతితో పాటు మరి ఆరు, ఏడు, ఎనిమిది తరగతుల్లోని బ్యాక్లాగ్ ఖాళీల భర్తీ, జూనియర్ కళాశాలలో మరి ఫస్ట్ ఇయర్ కోసం ప్రవేశాలు, ఇవన్నీ కూడా ఎవరైనా ఉంటే కనుక ఈ నెంబర్కి సంప్రదించండి. రైట్.
యాదాద్రి ప్రసాదానికి జాతీయ గుర్తింపు వచ్చిందంట. సో ఇక్కడ చూడండి, తెలంగాణ ప్రసిద్ధ ప్రసిద్ధి పుణ్యక్షేత్రమైనటువంటి యాదగిరిగుట్ట ప్రసాదానికి జాతీయ స్థాయిలో గుర్తింపు లభించిందని చెప్పేసి ఇక్కడ మనకు ఒక కథనం రావడం జరిగింది. ఏంటి ఇక్కడ చూడండి, లడ్డు పులిహోర నాణ్యతను వారు పరిశీలించి మరి సంతృప్తిని వ్యక్తం చేశారు. So National Food Safety and Standard Authority of India బోగ్ blissful hygiene పత్రాన్ని మరి ఆలయ aeo రామ్మోహన్ కు అందజేశారనమాట. సో దేశంలో డెబ్బైకి పైగా మరి దేవాలయాలు దరఖాస్తు చేసుకున్నాయని, రాష్ట్రంలోని రెండు దేవాలయాలకు తొలిసారిగా గుర్తి ఈ గుర్తింపు లభించిందని చెప్పేసి కమల్ వర్ధన్ తెలిపారనమాట. రైట్, మనకు గ్రూప్ వన్ కి అదనంగా ఇంకా కొన్ని పోస్టులు కలిపి సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం ఉన్నది అని చెప్పేసి మనకు ఏదైతే సోషల్ మీడియాలో మరి స్ప్రెడ్ అవుతుందో అందులో ఇది ఈ వార్త వచ్చింది. మరి చూడండి, సమాచారం ఉన్నటువంటి ప్రకారం ఏంటంటే డిప్యూటీ కలెక్టర్లు ఒక పదకొండు, డిఎస్పీలు నలభై ఎనిమిది, మున్సిపల్ కమిషనర్ ముప్పై, కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్లు ఐదు ఉన్నాయంట. అంటే గ్రూప్ వన్ కి అదనంగా గ్రూప్ వన్ కి అదనంగా ఇంకా కొన్ని పోస్టులు, ఈ పోస్టులు కలిపి ఈ అందులో ఉన్నటువంటి ప్రాథమిక సమాచారం ప్రకారం ఈ పోస్టులు కలిపి మరి సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది అన్నట్టుగా సోషల్ మీడియాలో అయితే ఇది బాగా స్ప్రెడ్ అవుతా ఉందన్నమాట. సో group one నోటిఫికేషన్ కి సంబంధించి సో సప్లిమెంటరీ నోటిఫికేషన్ లో ఈ పోస్టులు యాడ్ అవుతుండొచ్చు అని మరి ప్రాథమికంగా ఉన్నటువంటి సమాచారం, అఫీషియల్ గా అయితే కాదు, నాకు వచ్చినటువంటి సమాచారం ప్రకారం మీకు తెలియజేస్తున్నాను. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.